హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మళ్ళీ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేపటి నుండి పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అయితే కనుక ప్రారంభం కానుంది. మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 71,000 మందికి మళ్ళీ పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు. ఎంత ఇస్తారు, ఏంటి, ఏ టైంలో ఇస్తారు అని కంప్లీట్ డీటెయిల్స్ అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలా వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాలకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. మే నెలకు సంబంధించి అంటే ఇప్పటికే చాలామంది కొత్త పెన్షన్లు అయితే కనుక అప్లై చేసుకుంటూ వస్తున్నారు చాలా రోజుల నుంచి. అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మే నెలకు సంబంధించి స్పౌజ్ కేటగిరీ కింద 71,380 మందికి ఇప్పుడు కొత్త పెన్షన్లు అయితే అందించనుంది. మామూలుగా అయితే కనుక ప్రతి నెల ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పింఛన్ల పథకం కింద అయితే కనుక ఎవరైతే వృద్ధులు, దివ్యాంగులు ఇలా ఎవరైతే ఉంటారో వితంతు మహిళలు వీళ్ళందరికీ కూడా పెన్షన్లు ఎప్పటికప్పుడు 1వ తారీఖున ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా 1వ తారీఖు సెలవు వచ్చినట్లయితే ఒక రోజు ముందుగానే ఈ పెన్షన్లు అయితే ఇస్తూ వస్తున్నారు. ఈ క్రమంలోనే ఇప్పుడు కొత్త పెన్షన్లతో పాటుగా చాలామంది అయితే అప్లై చేసుకున్నారు. వారితో పాటు స్పౌజ్ పెన్షన్ ఆప్షన్ అయితే ప్రతి నెల కూడా ఇస్తామని చెప్పేసి గతంలోనే ప్రకటించారు. ఈ క్రమంలోనే స్పౌజ్ కేటగిరీ కింద కొత్త పెన్షన్లు అయితే మంజూరయ్యాయి. ఈ స్పౌజ్ కేటగిరీ కింద అయితే కనుక మొత్తం 71,380 మందికి కొత్తగా పెన్షన్లు అయితే ఇస్తున్నారు. ఈ మేరకు గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ ఆదేశాలు కూడా జారీ చేసింది. మొత్తం 71,000 మందికి కూడా రేపటి నుంచి అయితే కనుక పెన్షన్ పంపిణీ చేయబోతున్నారు. సాధారణంగా కొత్త పెన్షన్ అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లై చేసుకున్న తర్వాత అది మళ్ళీ ఒకసారి చెకింగ్ చేసి ఎప్పుడైతే ఒక టైంలో కొత్త పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుందో ఆ సాధారణంగా ఆ టైంలోనే ఇవ్వడం జరుగుతుంది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అయితే కనుక ప్రభుత్వం ఏర్పడిన కొత్తలో ప్రతి నెల కొత్త పెన్షన్లు ఎవరైనా అప్లై చేసుకుంటూ ఇచ్చేవారు. ఆ తర్వాత 6 నెలలకు ఒకసారి ఇస్తామని చెప్పేసి జనవరి నుంచి జూన్ వరకు అప్లై చేసుకున్న వాళ్ళందరికీ జూలై నెలలో పెన్షన్ ఇస్తాము. జూన్ తర్వాత నుంచి ఎవరైతే జూలై నుంచి అప్లై చేసుకుంటారో డిసెంబర్ వరకు వారికి అన్ని ఒకసారి వివరాలు ఎంతమంది అయ్యారో చూసి సేకరించి మళ్ళీ జనవరి నుంచి కొత్త పెన్షన్ ఇస్తామని చెప్పేసి అప్పట్లో ప్రకటించారు. అంటే 6 నెలలకు ఒకసారి మాత్రమే రేషన్ కార్డులు కానీ పెన్షన్లు కానీ ఈ కొత్త అయితే అమలు చేస్తూ వస్తూ ఉండేవారు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ స్పౌజ్ పెన్షన్ల కింద ప్రతి నెల అంటే 6 నెలలకు అలా కాకుండా ఏ నెలకు ఆ నెలే స్పౌజ్ పెన్షన్లు ఎవరైనా అప్లై చేసుకున్నట్లయితే వెంటనే ఆ వచ్చే మంత్ ముందు వచ్చే నెలలోనే ఆ పెన్షన్లు అయితే ఇవ్వాలని చెప్తున్నారు. స్పౌజ్ పెన్షన్లు అంటే ఎవరైనా పెన్షన్ తీసుకునే ఒక భర్త కనుక చనిపోతే వెంటనే అదే నెలలో ఆ వివరాలన్నీ సేకరించి భార్యకు సంబంధించి వివరాలు సేకరించి ఆధార్ కార్డు అలాగే భర్త యొక్క మరణ ధృవీకరణ పత్రం ఇలాంటివన్నీ కూడా మీరు గ్రామ వార్డు సచివాలయాలు ఇచ్చినట్లయితే కనుక వెంటనే ఆ తర్వాత నెల నుంచే మీకు పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది స్పౌజ్ పెన్షన్ అంటారు. దీనికైతే ఎక్కువ లేట్ ఏమి ఉండదు. ఆ తర్వాత నెల నుంచే మీకు అయితే పెన్షన్ రావడం జరుగుతుంది.
భర్త చనిపోయి పెద్ద దిక్కు కోల్పోయిన మహిళలు పెన్షన్ల కోసం నెలల పాటు ఎదురు చూడాల్సిన అవసరం లేకుండా ఏ నెలకు ఆ నెల పెన్షన్లు మంజూరు చేయాలనే ఉద్దేశంతో ఈ స్పౌజ్ కేటగిరీ పెన్షన్ల విధానం తీసుకొచ్చారని చెప్తున్నారు. ఈ క్రమంలోనే మే నెలకు సంబంధించిన స్పౌజ్ కేటగిరీలో కొత్త పెన్షన్ల జారీకి సెర్ఫ్ ఉత్తర్వులు జారీ చేసింది. కొత్తగా 71,000 మందికి ఈ పెన్షన్లు అయితే అందించనున్నారు. ఈ మేరకు ప్రతి నెల 35 కోట్ల అదనపు భారం ప్రభుత్వం మీద పడబోతోంది. ఇక వచ్చే నెల నుంచి అయితే కనుక, అంటే జూలై తర్వాత నుంచి అయితే కనుక, జూలై మొదటి నుంచి ఇంకెప్పటిలాగా అందరితో పాటుగానే మీకు కూడా ప్రతి నెల 1వ తారీఖున అయితే పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది.